పనికి బాల.
ఏడ పోతున్నారు?
మహేంద్ర భార్యని.
ఆహా, దీవెన ఇయ్యాలా?
దేవన తీసుకురా పోతున్నా.
ఎవరెవరు?
చిన్నత్త, చిన్న మామయ్య, నేను, మామయ్య వెళ్తున్నాం.
బావ కూడా?
చిన్నత్త, పెద్దత్త, పెద్ద మామ, చిన్న మామ.
బావ కూడా వస్తున్నాడా?
బావ కూడా వస్తున్నాడు.
ఉహుం. ఇంకా సాంబార్ చేసా నేనే.
చేసావా?
ఆ.
బాగా చేసావు. మామయ్యకి అన్నం వేస్తా.
ఆ. సాల్పోతే వండుతాలే మధ్యాహ్నం. పొద్దు పోయి వచ్చేలేకి.
ఆ.
బంగాళదుంప తీయ మోయి ఎండగా బంగాళదుంప.
మామయ్యకి.
ఆ.
నేను టిఫిన్ చేస్తాలే. మామయ్య పొద్దున్న ఆకలి అంటున్నాడు.
ఉహుం. సాంబార్ కింద కూడా ఆపుతా.
నేను టిఫిన్ చేస్తాలే. మామయ్య పొద్దున ఆకలి అంటున్నాడు, అందుకని అన్నం వేసుకుంటున్నా. నేను టిఫిన్ చేస్తాను.
ఆ? ఉమ్.
ఎలా పొద్దున్న మామయ్య ఎగుడు అంట, అందుకే పొద్దున్న ఆకలి అంటున్నాడు. లేకపోతే 10 అయిద్దండి తినేకే.
సరేనండి, ఇంకా అత్తమ్మ చెప్పింది అయితే అన్నారు కదా. ఇంకా దీవెనని తీసుకొని రావడానికి అయితే ఇంకా ఇంటికైతే అంటే వాళ్ళ ఊరు అయితే ఒంగోలు అయితే వెళ్తున్నారనమాట. ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా వచ్చిద్దండి. ఇంకా వాళ్ళు ఏంది వస్తా అసలు వచ్చిద్దా రాదా అంటే ఖచ్చితంగా వచ్చిద్దమ్మా, అందుకని చెప్పేసి అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నామని చెబుతా ఉంది. ఇంకా నేనైతే ఇంకా మొన్న అయితే అంటే నిన్నేనండి ఇంకా అత్తమ్మలో మటన్ అయితే వండారండి. అంటే బీఫ్ అనమాట. మామూలుగా వీడియో కోసం మటన్ అంటాం, కానీ బీఫ్ అంటే ఇంకా సిగ్గెందుకు ఉన్నదైతే చూస్తా ఉన్నాను. వండారు. ఇంకా అంట్లు అయితే తోమాల, పని అయితే చాలా ఉంది. ఇంకా ఈ క్లిప్ అయితే ముందు పెట్టాను కదా, ఇంకా దేవుని వచ్చిందాక ఫుల్ వీడియో అయితే తీస్తానండి మీకైతే మాత్రం. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా దేవుని అయితే తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. ఇంకెవరు మా పెద్దత్త, చిన్నత్త, పెద్ద మాయ, చిన్న మాయ అయితే వెళ్తున్నారు. వెళ్తే చిన్న మాయ కూడా వెళ్ళొచ్చండి. చిన్న మాయ అని వస్తుంది, బావ కూడా వెళ్ళొచ్చు, నాని బావ కూడా. తీసుకురావడానికి అయితే మాత్రం ఇంకా చెప్పలేం. ఇంక ఇలా అయితే పనికి బావను ఇంకొక ఆయన ఎవరో ఇద్దరే ముగ్గురు నలుగురు ఎక్కారనమాట పనికి. ఎలా అయితే ఇంకా పని మీద అయితే వెళ్తున్నామండి. ఇంకెన్నాళ్ళు అని అంటారు. మేమందరం జతలు కొన్నప్పుడు ఇంకా అబ్బాయికి కూడా ఏదో లాగా ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి అయితే వెళ్తూ ఉన్నారు. మా తోడుకోడలు వచ్చిందంటే ఇంక మాకు ఆనందమేనండి. ఇంక ఇబ్బంది పడకుండా ముగ్గురం కలిసి ఉండొచ్చు. ఇక్కడ ఒక అక్క ఏందండి, ఇంకా మా ఊరు అక్కయ్య పేరు ఎందుకు, ఇంకా చాలా కలిసిపోతాం దేనికైనా వంటకైనా దేనికైనా కలిసిపోతాం. నేను అక్కయ్య ముగ్గురం కలిసి కూర్చుంటాం. ఇంకా మా తోడుకోడలు వచ్చిందంటే ఇంకా మాకు ఇంకా చాలా ఆనందంగా ఉండిద్ది.
ఇంకా మాకు కూడా తోడుగా ఉంటుంది. ఇంటికాడే కదా మేమైతే. ఇంక దీవెన కూడా ఇంటికాడ ఉన్నా, మా చిన్నత్త చిన్నమాయ మహేందర్ అయితే పనికి వెళ్ళినా కానీ ఇంక దీవెన ఇంటికాడ ఉండి చేసి పెట్టవచ్చు. ఏదో ఒక చిన్న ఇష్యూ వల్ల, చిన్న గొడవ వల్ల అయితే, అంటే మామూలుగా గోరంతది ఏలంత అయినట్టు ఏలికంతా బాగినట్టు ఉంది. బావ అయితే చెప్పాడు కదండి, ఇంకా పెళ్ళైన కొత్తలో ఎవరికైనా గొడవలు సహజం. మాకు అయిన కాతే అంతే, మేము దూరంగా ఉండలేదు. ఇంక వాళ్ళు అమ్మాయి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడే తెలుసుకోలేరు కదండి, తెలుసుకుంది వాళ్ళే వస్తామని ఫోన్ చేసింది దీవెనని వస్తానని. ఇంకా ఇన్నాళ్ళకి తెలుసుకుందంటే ఇంకా అంతా చాలా హ్యాపీగా ఉంది. మేము ఏదైద్దో ఎట్టుండిద్దో అనుకున్నాం, చిన్న ఇష్యూనే ఇంకా పెద్ద అయిద్దేమో పెద్ద అయిద్దేమో అనుకున్నాం. ఇంకా దేవుడి దయ వల్ల అయితే మా తోడుకోళ్ళు అయితే వస్తుందండి. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా అత్తమ్మలు కూడా అయితే ఇంకా బయలుదేరుతూ ఉన్నారు. ఇంకా వంట అవన్నీ అయితే చేశానండి. ఇంకా పొద్దున్నైతే పని అంతా అయితే అవ్వలేదు. ఇంకా ఈవినింగ్ అయితే కూర్చొని తీరిగ్గా మాట్లాడుకుంటా ఉన్నాను. ఇంకా చిన్నత్త కూడా అయితే ఇంటికాడకు పోయి అయితే మాత్రం ఇంకా పనులన్నీ అయితే చేసేసుకుంటున్నారు అందరు. నేను కూడా చేయాలా. ఇంకా పొద్దు పొద్దున్న అయితే ఇంకా కాళ్ళన్నీ నొప్పులు వస్తున్నాయండి. ఇంకా బ్లడ్ లేక ఏమో చాలా నొప్పి వస్తూ ఉంది. ఇంకా భరించలేకపోతున్నాను ఆ నొప్పి అట్లా వస్తున్నాయి నాకైతే కాళ్ళు నొప్పులు. దేనివల్ల వస్తున్నాయి తెలియట్లేదు. ఇంకా అన్నీ అయితే అడిగితే మా అమ్మని అడిగితే కాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతున్నాయి మా కూర్చున్నా కానీ అంటే, ఇంకా అమ్మ బ్లడ్ లేకపోవటం వల్ల ఇదిగా ఉండిద్ది, అందుకే ఇలా వచ్చేది, ఇంకా రావు అని చెప్పింది. ఇంక సరే అన్నాను. ఇంకా మా వదిన కూడా అయితే కాపురానికి తీసుకురాలేదండి. ఇంకా తీసుకొస్తారేమో సంవత్సరం వెళ్తానికి వెళ్తే ఇంక మా ఇంటికి అప్పుడు వెళ్తాను, ఇంక లేకపోతే ఇంక ఇప్పుడు అలా వెళ్ళే పనే లేదు. ఇంకా చూడాలా టయాన్ని బట్టి అయితే. ఇంకా మా తోడుకోడల్ని అయితే తీసుకొచ్చేటప్పుడు అయితే ఫుల్ వీడియో అయితే తీస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. మాటల్లో చేయడం మర్చిపోయానండి. ఇంకా బావ అయితే పనికి వెళ్ళాడు, ఇంకా అత్తమ్మలు అయితే ఇంటికాడ ఉన్నారండి. చెప్పాను కదా ఇంకా దీవెన అయితే తీసుకొస్తున్నానని చెప్పేసి బావ అయితే పనికి వెళ్ళాడు. ఇంకా వంట చేయాలి కదండి, ఇంకా అందుకని చెప్పేసి అయితే మాత్రం ఇంకా కందిపప్పు అయితే వేపేసి సాంబార్ అయితే చేయాలనుకుంటున్నాను. అంతలే పక్క గుడ్లకు వచ్చేసరికి కందిపప్పు అన్నీ మాడిపోయినాయండి. ఇంకా నీళ్ళు నూనె పోసి అయితే బాగా అయితే ఉడికించాను అనమాట. నూనె వేస్తే పొంగు రాదండి, అలానే రుచి కూడా చాలా బాగుంటుంది. పప్పు గుత్తి పెట్టి బాగా రుబ్బేసుకోవాలి. రుబ్బిన తర్వాత మీకు తెలుసు కదండి ఇంకేమేం చేయాలో. ఇంకా ప్యాన్లో వాటర్ అంతా ఇనిగిపోయిన తర్వాత ఆయిల్ అయితే పోసి, ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి బంగాళదుంప, దొండకాయ, బెండకాయ, టమాటా, వంకాయ, దోసకాయ, పచ్చిమిర్చి, ఇంకా అలానే ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాం కదా సాంబార్లోకి. అవి మొత్తం అయితే వేసేసుకొని అయితే మాత్రం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయితే చాలండి. ఇవన్నీ కలిపేసుకుంటాం కదా, ఇంకా అప్పుడు కూడా ఫ్రై అయితే ఇంకా బాగుండిద్ది. ఇంక ఇవన్నీ కలిపేసుకుందామండి. ఇంకా అదొకసారి ఇదొకసారి ఫ్రై చేసుకునే లోపు లేట్ అయింది. ఇంకా బట్టలు ఉతకాల, ఇంకా బావ వస్తే మళ్ళీ అరుస్తాడు ఈ జామ్ దాకా ఏం చేస్తున్నావు అని చెప్పేసి అయితే.
అందుకని చెప్పేసి అయితే ఇంక సాంబార్లోకి కావాల్సిన వంకాయ మొత్తం నాకు అక్కడ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసేసాను. సాంబార్ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా సాంబార్ పొడి ఇంకా ఏమైతే ఏమండి, ఇంకా ఉన్న దాంట్లో అయితే చేస్తాను. సాంబార్ పొడి ఇంకా లేదు నాకు కాడ వేయాలన్నా కానీ, అందుకని చెప్పి సాంబార్ పొడి అయిపోయినా కానీ ఇంకా ఫ్రై చేసి కానీ పప్పు చేసినా సాంబార్ చేసినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలా వేపు చేసుకుంటూ ఒకసారి ట్రై చేయండి. ఇంత ఫ్రై చేసి నేను ఎప్పుడు ఇలా ఫ్రై చేసి చేయలేదు. మా నాయనమ్మ వాళ్ళు అలానే రాజక్క చేస్తుంటే చూసి అయితే నేర్చేసుకున్నాను. ఇంకా ఏపు చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే దాంట్లోకి తగినంత పసుపు అలానే తగినంత కారం అవన్నీ వేసేసుకొని అయితే ఫ్రై చేసుకొని మగ్గించుకొని ఒక 5 నిమిషాల తర్వాత పచ్చి వాసన అంతా పోయిన తర్వాత అయితే మాత్రం మనం పప్పు అయితే బాగా మెత్తగా అయితే ఎనుపుకున్నాం కదా, ఇంకా పప్పు అయితే తీసుకుని వేయాల. అడగంటకుండా కొన్ని అంటే ఒక చుక్క అర గ్లాస్ చిన్న టీ గ్లాస్తో కొన్ని పోసేసుకుంటే మగ్గిపోతాయని. ఇంకా అదే విధంగా మనం మెత్తగా మెదిపేసుకున్నాం కదా పప్పు, ఇంకా పప్పు కూడా వేసేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలా. చూసారు కదండి ఇంకా ఏ విధంగా ఉందో. దాంట్లో సాంబారు వేసిన వెజిటేబుల్స్ ఎక్కువగానే వస్తున్నాయి. ఇంకా ఇదే కాదండి, ఇంకా మనం చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను కదా, ఇంకా చింతపండు రసం అయితే వేసుకోవాలి. చింతపండు పడకుండా రసం వేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. అలానే ఉప్పు అయితే నేను స్టార్టింగ్లోనే వేసాను. ఇంకా ఉప్పు అయితే టేస్ట్కి సరిపడంత ఉందా లేదా అని చూసేసి అయితే మాత్రం ఉప్పు అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా సాంబార్ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుండిద్ది. ఇలా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో.